నా పేరు colonel Bikshapati. ఇరవై రెండు సంవత్సరాలు భరతమాత సేవలో ఉన్నటువంటి ఒక నేను ఒక సైనికుడిని. ప్రొఫెషన్ వైజ్ నేను ఒక డాక్టర్గా నా సైనికులకు సేవ చేసినటువంటి ఒక సైనికుడిని. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇరవై ఆరు రోజు ఈ కరెక్ట్ ఈ రోజున ఈ రోజుకి సుమారు ఎగ్జాక్ట్లీ ఇరవై ఆరు సంవత్సరాలు మనం కార్గిల్ విజయం సాధించి, మిత్రులారా, ఇది ఇదొక చిన్న విజయం కాదు. ఆ రోజు ఆ ప్రాంతంలో ఆ తక్కువ సమయంలో జూన్ జూలైలో జూన్ జూలైలో కార్గిల్లో ఉన్నటువంటి టెంపరేచర్ సుమారు మైనస్ ముప్పై, అక్కడ ఆక్సిజన్ పద్దెనిమిది వేల హైట్లో ఆక్సిజన్ లేని పరిస్థితులలో just President of India, Honourable Prime Minister of India and Chief of the Army ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ప్రకారం కార్గిల్లో మన సైన్యం వాళ్ళ యొక్క శక్తి, వాళ్ళ యొక్క పరాక్రమం, వాళ్ళ యొక్క డిసిప్లిన్, వాళ్ళ యొక్క ఎనర్జీ చూయించి సుమారు ఒక ఐదు వందల డెబ్బై చిల్లర ప్రాణాలు త్యాగం చేసి సుమారు వెయ్యికి మంది గాయాలై మనకు విజయాన్ని తీసుకొచ్చి దేశం యొక్క బార్డర్, దేశానికి తలమానికం, చైనాకు తర్వాత పాకిస్తాన్కి కీలకమైనటువంటి ప్రాంతం సియాచిన్, ఆ సియాచిన్ పక్కన ఉన్నటువంటి కార్గిల్, ఇవన్నీ చాలా కీలకమైన ప్రాంతాలు. అవి ఆక్రమించి వాటి పరిరక్షించి మన యొక్క దేశం యొక్క బార్డర్ సురక్షితంగా ఉందని, ఆ దేశం యొక్క రక్షణ కొరకు ఎప్పుడు మేము వెన్నుదట్టి ఉన్నామని డిసిప్లిన్ గా చెప్పినటువంటి సైనికులకు ఈ రోజు కార్గిల్ దివస్ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆ సైనికులకి, మాజీ అమరవీరులైనటువంటి సైనికులు జోహార్లు అర్పించగలరని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ నా తరపున నా సైనిక అమరవీరులకు జోహార్లు. భారత్ మాతాకి జై.